రెండు వేల ఇరవై రెండు పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్ధులను తక్షణమే ట్రైనింగ్కు పంపాలి. ఆర్ కృష్ణయ్య. చిన్నపాటి కారణాలతో రెండు వేల ఇరవై రెండులో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులను శిక్షణకు పంపకుండా ఉంచడం అన్యాయమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు.
విశ్వవిద్యాలయంలో చదువుకున్న సమయంలో వివిధ సందర్భాల్లో అకారణంగా పెట్టిన కేసులేనని, అవి నేడు ఉద్యోగానికి ఆటంకంగా మారాయని, ఉద్యమ సమయంలో నమోదైన కేసులన్నీ వారు ఉన్నారని, ఆ కేసులను ఎత్తేయాలని బుధవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో కానిస్టేబుల్ అభ్యర్థులతో కలిసి ఆయన డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి వెంటనే స్పందించి కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికై ఆర్డర్ కాపీ అందుకున్న అభ్యర్థులను శిక్షణకు పంపాలని, లేని పక్షంలో ప్రజా సంఘాలు, విద్యార్థి కుల సంఘాలతో కలిసి పోరాటం చేస్తామన్నారు. పలువురు కానిస్టేబుల్ అభ్యర్థులు మాట్లాడుతూ ఉద్యోగం సాధించేందుకు ఎంతో కష్టపడ్డామని, ప్రస్తుతం శిక్షణకు ఆర్డర్ కాపీ అందక అంతే అవస్థలు ఎదుర్కోవాల్సి వస్తుందని వాపోయారు. మొదటి విడతలో నూట యాభై ఎనిమిది మంది ఎంపికైన అభ్యర్థుల్లో ఎనభై మంది శిక్షణకు వెళ్లగా మిగతా వారంతా చిన్న చిన్న కేసులు పెండింగ్లో ఉన్నాయని ఆపడంతో తమ కుటుంబాలు మానసికంగా కుంగిపోతున్నాయని అన్నారు. ముఖ్యమంత్రి స్పందించి న్యాయం చేయాలని కోరారు. నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు నీల వెంకటేష్, ప్రధాన కార్యదర్శి అన్వర్, మహిపాల్ యాదవ్, పోలీసు అభ్యర్థులు విజయ్, విష్ణు, శ్రీనివాస్, శివ, కృష్ణ, సభావత్ రాజు ఉన్నారు.
తొందరగా పంపించిన ట్రైనింగ్ అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ, ఈ విషయం లోపల అన్ని అన్ని రకాల పవర్స్ యూజ్ చేసి, అన్ని రకాల ఎత్తుగడలు ఉపయోగించి మీరు తొందరగా పోయేటట్టు చేస్తారని, అదేవిధంగా మహిపాల్ యాదవ్కు ఇంకా ఉద్యమం స్ఫూర్తి తగ్గలేదు, అట్లే కంటిన్యూ చేయమని చేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ముఖ్య అతిథులు వచ్చిన కాదు, నియంత కేసీఆర్ వాగ్బాణాలతో మీడియాతో చీల్చి చెండాడిన మహిపాల్ యాదవ్ గారికి, అదేవిధంగా నిరుద్యోగుల ఉద్యమాలతో రోజు ధర్నాలు మీటింగ్లు పెట్టి ప్రభుత్వ వ్యతిరేక భావనలను వెదజల్లినటువంటి నీలం వెంకటేష్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున నాకు హృదయపూర్వక నమస్కారం. మీ యొక్క సమస్య పూర్తి స్థాయిలో అర్థమైంది. మీరు చెయ్యని తప్పుకు శిక్ష విధించింది ప్రభుత్వం, సిగ్గుండాలి. మీరు చెప్పిన మహిపాల్ యాదవ్ ఉరుకుమన్న ఉరికిర్రు, దుంకిర్రు, ఎగిరేళ్ళు, ఇప్పుడు తన్నేది ఉంది వాళ్ళు. సో ఇక వాళ్ళు అట్లా చేస్తే మీరు తన్నరు కానీ మేము తంతాం. ఎందుకంటే ఇది ఎంత అన్యాయం. మన సోదరులు నిన్న మొన్న వచ్చినప్పుడు డీజీపీకి ఫోన్ చేయమంటే చేసిన, లేదు కృష్ణ నేను రెండు మూడు రోజులన్నీ ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు. రెండు మూడు రోజులు కూడా అయిపోయింది. నేను తప్పనిసరిగా డీజీపీ తోటి మాట్లాడి హోమ్ మినిస్టర్ మనకు లేనట్టున్నాడు, ఇంకా గవర్నమెంట్ వచ్చి ఐదు నెలలు అయింది కానీ హోమ్ మినిస్టర్ లేడు. కాబట్టి మీకు వచ్చే వరకు ఎంత అన్యాయం. నోటిఫికేషన్ కోసం కొన్నేళ్ళు పోరాడి, నోటిఫికేషన్ వచ్చినాక జాబ్ల కోసం మీరు మీరు స్ట్రగుల్ చేసారు, రన్నింగ్, జంపింగ్, స్టడీస్ ఇవన్నీ చేసి.
కూడా చేసుకోకుండా పిల్లలు పాపము ట్రైనింగ్ పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి బయటికి వెళ్తే ఏమవుతుందో ఏమో అని చెప్పి వాళ్ళ బాడీని వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళు ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ పోతామనే టైంకి ఏదో ఒక సమస్య వల్ల వాళ్ళ పేర్లు అయితే లిస్టులో రాలేదు. మరి వాళ్ళకు న్యాయం చేయడం కోసం వారి హక్కులు, వారి యొక్క పోరాటంలో మేమున్నామని చెప్పి.
హెచ్చరిస్తున్నా ఈరోజు ఒక పోలీస్ ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఉద్యోగం కొట్టాలంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మనం ఇలా రైతు బిడ్డలం వ్యవసాయం పండక అప్పు సప్పు చేసి ఇవాళ హైదరాబాద్ అశోక్ నగర్కి వచ్చి లక్ష రెండు రూపాయలు వెచ్చించి ఇవాళ ఇన్స్టిట్యూట్లకు అదేవిధంగా కోచింగ్లు తీసుకొని కడుపు నిండా తిండి తింటే నిద్ర వస్తుందేమో అని ఎన్నో ఇబ్బందులతో కడుపు నిండా నీళ్లు తాగితే పరిగెత్తలేమో అని బాధలతో ఆవేదనతో ఇవాళ పండుగకు పబ్బానికి ఊరికి అవుతుంది మా అమ్మాయికి కొత్త ఉద్యోగం ఏమైందిరా.